చిన్న పిల్లవాడికి మాయమాటలు చెప్పి బంగారు నగలను అపహరించుకు వెళ్లిన వ్యక్తిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 2 బంగారు చైన్లు, 2 బ్రాస్లెట్లు, ఒక ఉంగరాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఏఎస్పీ క్రైమ్ శ్రీధర్ బాబు తెలిపారు. ఒంగోలు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ నెల 16వ తేదీన కొండేపి మండలం ఎన్నూరు వెంకన్నపాలెం గ్రామానికి చెందిన పోకూరి వంశీకృష్ణ తన బంధువుల ఫంక్షన్కు ఒంగోలు నగరంలోని ఎంఎస్ ఫంక్షన్ హాల్కు వచ్చారు. ఫంక్షన్ జరుగుతున్న సమయంలో బెలూన్లు ఇస్తామని చెప్పి పిల్లవాడికి మాయమాటలు చెప్పి తీసుకుని వెళ్లి అతని మెడలో ఉన్నటువంటి బంగారు ఆభరణాలను అపహరించుకు వెళ్లారని వెంటనే 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వగా ఫిర్యాదుదారుని సమాచారంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి అతి తక్కువ వ్యవధిలోనే 1వ పట్టణ పోలీసులు కేసు ఛేదించారని తెలిపారు. సుమారు బంగారు ఆభరణాల విలువ 2 లక్షలు ఉంటుందని ఆయన తెలిపారు. కేసును ఛేదించిన సిబ్బందిని ఏఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో ఒంగోలు డీఎస్పీ కిషోర్, ఇన్ఛార్జ్ పట్టణ సిఐ జగదీష్, శివప్రసాద్, సురేష్, ఎంఎస్ సాయి, విజయ్, అనిల్, తిరుపతియ్య తదితరులు పాల్గొన్నారు.
పంచల్ ఫంక్షన్ అయితే వస్తారు. ఈ క్రమంలో సుమారు ఉదయం 11 గంటలకు ఒక ఆగంతకుడు ఆ ఫంక్షన్ హాల్లోకి ఎంటర్ అయ్యి ఈ వంశీకృష్ణ వాళ్ళ అబ్బాయి, 7 సంవత్సరాల అబ్బాయి, పేరు జయవర్ధన్, తన కింద బెలూన్స్తో ఆడుకుంటుండగా ఈ ఆగంతకుడు వచ్చి బెలూన్స్ ఇంకా ఉన్నాయి, పైకి వస్తే ఇస్తానని చెప్పి అతన్ని మా ప్రలోభ పెట్టి పైకి తీసుకెళ్ళి అతని దగ్గర ఉండే ఒక ఉంగరము, ఒక బ్రాస్లెట్, ఒక చైను అతన్ని భయపెట్టి కొట్టి తీసుకువెళ్తాడు. ఇమీడియట్గా జిల్లా ఎస్పీ గారైన సుమిత్ గరుడ్ సునీల్ గారు నాకు, అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ నాకు, ఆ డిఎస్పీ ఒంగోలుకి, 2 టౌన్ సిఐకి వాళ్ళ టీమ్స్ ఫామ్ చేసి ఇమీడియట్గా యాక్షన్లోకి దింపారు. ఈ క్రమంలో నిన్న సాయంత్రం రావిపాటి జగదీష్, ఇతను తాళ్ళూరు మండలం చెందిన అతను, పుట్టా శ్రీనివాసరావు, ఇతను కూడా తూర్పు గంగవరం తాళ్ళూరు గ్రామానికి చెందినవాడే, ఇద్దరు కూడా ఫ్రెండ్స్. ఇతన్ని నిన్న సాయంత్రం 5 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 38 గ్రాములు వెయిట్ ఉండే చైను, బ్రాస్లెట్ మరియు ఉంగరం కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది.
సో ఎవరైతే ఈ జగదీష్ అనే అతను ఈ దొంగతనం చేశాడో అతను మళ్ళీ ఇతను పుట్టా శ్రీనివాసరావుకి ఇవ్వడం జరిగింది. అతను ఆ బంగారు సొత్తు, చోరీ సొత్తు తీసుకొని అతనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఇతను కూడా రిసీవర్ ఎవరైతే ఉంటారో, దొంగ సొత్తుని ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో వాళ్ళు కూడా నేరంలో భాగస్వాములే. సో ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 38 గ్రాముల బంగారు రికవర్ చేయడం జరిగింది. ఈ టాస్క్లో ఎఫర్ట్స్ 100% ఎఫర్ట్స్ చేసి కేసుని అతి తక్కువ టైంలోనే ఛేదించిన మన ఒంగోలు డిఎస్పి మరియు సిఐ ఒంగోలు 2 టౌన్ మరియు వాళ్ళ team Sivaprasadarao SI, K Suresh ASI, Sai head constable, Vijay head constable, constable Anil Tirupathaiah వీళ్ళందరూ కూడా ఎస్పీ గారి తరపు నుంచి అభినందనలు చెప్పడం జరిగింది. ఇది కేసుకు సంబంధించి చెప్పండి. ఇతని మీద ఇతను కొత్తపేట గుంటూరు జిల్లాలో ఇదే విధంగా 2023లో ఒక వృద్ధ మహిళని హత్య చేసి ఆమె నుంచి కూడా బంగారం దోచుకుపోయాడు. ఇతనికి ఆ కొత్తపేట స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది. అదేవిధంగా 2022లో కూడా దర్శి స్టేషన్ లిమిట్స్లో ఒక ఈ మద్యం షాప్, బెల్ట్ షాప్ కేసు కూడా నమోదైంది. 2 కేసులు ఉన్నాయి ఇతని మీద. సో ఇతన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. తర్వాత ఈ సందర్భంగా స్పెషల్ టాస్క్ కూడా పోలీస్ వారి తరపున త్వరలోనే, అంటే ఆల్రెడీ గంజాయి మీద ఇంటెన్స్ యాక్షన్ తీసుకుంటున్నారు. రాబోయే రోజులు అది మరింత విస్తృతం చేసి గంజాయి రహిత జిల్లాగా ప్రకాశం జిల్లాని తయారు చేయాలని ఎస్పీ గారి ఉద్దేశం. మీరు ఎవరి నుంచి గంజాయి సరఫరా కానీ నిల్వ కానీ ఉన్నట్టుంటే, ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్గా త్వరలోనే మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు అందించడం జరుగుతుంది. సో అది మీ తరపు నుంచి మాకు కోఆపరేషన్ కావాలి. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి ఈ గంజాయి నుంచి దూరంగా ఉండి ఎవరైనా ఈ గంజాయి అక్రమ రవాణా లేకపోతే నిల్వ అయితే అమ్మడం ఇవన్నీ చేస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము రైడ్స్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. అయితే గంజాయి మీద ఇంటెన్స్ యాక్షన్ అనేది రాబోయే రోజుల్లో మరింత విస్తృతంగా, మరింత గట్టిగా చేపడతామని పోలీసు వారి తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.